Karnataka market hot hot అంటూ బ్యార్నీ పొగాకు గురించి, అక్కడ జరుగుతున్న మార్కెట్ అప్పు గురించి ప్రకాశం ఎడిషన్లో ఆంధ్రజ్యోతిలో శుక్రవారం వేశారు. వార్త ఏంటో చూద్దాం. రూ. 318 పలికిన కిలో పొగాకు ఈ సీజన్లో ఇదే అధిక ధర. మీడియం లో గ్రేడ్లలో కూడా అదే పరిస్థితి. ఇది తాత్కాలికమే అంటున్న నిపుణులు. ఒంగోలు, ఫిబ్రవరి 6, ఆంధ్రజ్యోతి. కర్ణాటకలో పొగాకు మార్కెట్ మరోసారి హాట్గా మారింది. వారం 10 రోజుల క్రితం కూటమి కట్టి ధరలపై సీలింగ్ పెట్టి కొనుగోలు చేసిన వ్యాపారులు ప్రస్తుతం బేళ్ల కోసం పోటీ పడుతున్నారు. దీంతో మేలు రకం, మీడియం, లో గ్రేడ్ ఇలా అన్ని రకాల ధరలు గణనీయంగా పెరిగాయి. 4-5 రోజులుగా ఈ పరిస్థితి అక్కడ మార్కెట్లో కనిపిస్తుండగా మేలు రకం పొగాకు కిలో గరిష్ట ధర గురువారం 318 పలికింది. ఈ సీజన్లో ఇదే అధిక ధర కాగా వారం క్రితం వరకు ఈ రకం ధరలు కిలో 300 లోపుగానే ఉన్నాయి. అక్కడ ఈ సీజన్కు 100 మిలియన్ కిలోల ఉత్పత్తికి అనుమతి ఇవ్వగా ఇంచుమించు అంతమేరకే రైతులు పండించారు. తొలుత కిలో 230 కొనుగోలు ప్రారంభించిన వ్యాపారులు తొలి నెల రోజులు ధర పెంచకుండానే కొంటూ వచ్చారు. అనంతరం క్రమంగా ధరలు పెరిగి డిసెంబర్లో గరిష్ట ధర 300కు, జనవరిలో 315కు పెరిగింది. సంక్రాంతి అనంతరం తిరోగమనంలో మార్కెట్ నడిచింది. వ్యాపారులు కూటమి కట్టి ధరలను కిలో 300కు సీలింగ్ పెట్టి కొన్నారు. అలాగే మీడియం లో గ్రేడ్లకు కూడా అప్పటి వరకు ఉన్న ధరలు కూడా కిలో 30 నుంచి 40 వరకు తగ్గించేశారు. విదేశీ ఆర్డర్లు ఖరారు. గత పక్షం రోజుల పాటు తిరోగమనంలో సాగిన మార్కెట్ ప్రస్తుతం తిరిగి ఊపందుకుంది. గరిష్ట ధర కిలో 315 నుంచి 318 వరకు పలుకుతుండగా మీడియం ధర కిలో 280 నుంచి 290 వరకు, అలాగే లో గ్రేడ్లు సైతం కిలో 250 వరకు ధర లభిస్తుంది. ఎందుకు పనికిరాదనుకునే ఎన్ఓడి బేళ్లను సైతం కిలో 220కి పైగా కొంటున్నారు. ఇప్పటి వరకు అక్కడ 51 మిలియన్ కిలోల కొనుగోళ్లు జరగ్గా సగటున 268 ధర లభించింది. కాగా ఒక్కసారిగా ఈ స్థాయిలో అక్కడ ధరలు పుంజుకోవటానికి ప్రధాన కారణం పలు కంపెనీలు విదేశీ ఆర్డర్లు ఖరారు కావడమే అని తెలుస్తూ ఉంది. సాధారణంగా కర్ణాటకలో ఈ సమయంలో రోజువారీ వేలం కేంద్రాలకు సగటున 1200 నుంచి 1500 బేళ్లు వస్తూ ఉంటాయి. అలాంటిది ఇప్పుడు 800 నుంచి 1000 బేళ్ల వరకు మాత్రమే వస్తున్నట్టు సమాచారం. దీంతో వచ్చిన బేళ్ల కోసం వ్యాపారులు పోటీ పడి కొనుగోలు చేస్తుండటంతో ఆ మేరకు ధరలు పెరుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే మార్కెట్లో అయితే ఈ మార్కెట్ తాత్కాలికమేనని, రానున్న రోజుల్లో అక్కడ కూడా మళ్ళీ ధరలు తగ్గే అవకాశం ఉంటుందని పొగాకు రంగంలోని నిపుణులు చెబుతున్నారు. ఆంధ్ర మార్కెట్ ప్రారంభం నాటికి ధరలు మరింత తగ్గే అవకాశం ఉండే పరిస్థితి ఉందని చెప్పి వ్యాపార వర్గాలు చెబుతూ ఉన్నాయి.